బంగ్లాదేశ్తో చెపాక్ వేదికగా జరిగిన తొలి టెస్టులో టీమిండియా రెండు వందల ఎనభై పరుగుల తేడాతో ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. ఐదు వందల పదిహేను పరుగుల టార్గెట్తో బరిలోకి దిగిన బంగ్లాను తన స్పిన్ మాయాజాలంతో కొట్టిన దెబ్బ కొట్టిన అశ్విన్ ఇన్నింగ్స్లో కూడా చెలరేగి బ్యాట్తో కూడా బుద్ధి చెప్పాడు. అయితే నిన్న అశ్విన్ గొప్పతనానికి, విరాట్ కోహ్లీ చేసిన పనికి రోహిత్ సైతం షాక్ అయిపోయాడు. అశ్విన్ బంగ్లాదేశ్పై భారీ విజయం నమోదు చేసిన క్రమంలో ఇక ఏమైంది అంటే హఠాత్తుగా అశ్విన్ దగ్గరికి వచ్చి టేక్ ఏ బో లాగా రెండు చేతులు పైకి తీసి ఇక విరాట్ కోహ్లీ తనకు స్టాండింగ్ ఓవేషన్ లాగా ఇచ్చి టేక్ ఏ బౌ అంటూ చేయడంతో అక్కడున్న అభిమానులే కాదు ఫ్రెండ్స్, బంగ్లాదేశ్ ఆటగాళ్ళు కూడా ఫిదా అయిపోయారు. ఇక రోహిత్ శర్మ అయితే వెనక నుంచి విజిల్స్ వేస్తూ కరెక్ట్ కరెక్ట్గా చేశావు అంటూ మాట్లాడడం జరిగింది. అయితే అది కేవలం అశ్విన్కి మాత్రమే కాకుండా తన టీం మెంబర్స్ అంటే భారత జట్టు ఆటగాళ్ళందరూ చుట్టూ ఉంటే తను ఆ మధ్యలో నుంచి ఆ టేకీ బౌ తీసుకోవడంతో అశ్విన్ చాలా ఎమోషనల్ అయ్యాడు. మరి విరాట్ కోహ్లీ లాంటి స్పోర్టివ్ స్పిరిట్ ఉన్న వాళ్ళు చాలా అరుదుగా మనకి కనిపిస్తుంటారు.